హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను బొప్పాయి జ్యూస్ చేస్తున్నాను. బొప్పాయి వల్ల మనకి ఉపయోగాలు, ఆరోగ్యానికి ఏమి ఉపయోగమో చెప్దాం అనుకుంటున్నానండి. ఇది బాగా అరుగుదల ఉంటుందమ్మా. కొన్ని డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఆకలి లేని వాళ్ళకి చాలా అరుగుదల ఉంటుంది. దంత సమస్యలు, పళ్ళు నొప్పులున్నా, పళ్ళకు సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా దీనికి తగ్గే సూచనలు కనపడతాయి. మళ్ళీ పేగుపోత, పేగులో కడుపులో మంట, అల్సర్ ఉన్న వాళ్ళకి బొప్పాయికాయ తింటే చాలా మంచిది. మళ్ళీ చర్మానికి తామర, అది గజ్జి అంటారు కదమ్మా, గజ్జి కానీ స్కిన్ డిసీజులు ఏదన్నా ఉన్నా కూడా బొప్పాయి రోజు తీసుకుంటే చాలా పనిచేస్తుంది. మళ్ళీ క్యాన్సరు కనుక వచ్చిన వాళ్ళకి కనుక ఈ బొప్పాయి కనుక తింటే దాన్ని వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగిద్దమ్మా. బొప్పాయికాయ ఇమ్యూనిటీ పెరిగిద్ది. మళ్ళీ మనకి ఫేషియల్, మొహానికి ఫేషియల్ చేసేటప్పుడు కూడా బొప్పాయికాయను బాగా వాడతారు. అంటే ఇది ఒక అందానికి మారుపేరే ఇంకోటి చెప్పొచ్చు బొప్పాయి అని. మళ్ళీ మెయిన్ మనందరం కావాలనుకునేది బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడిద్ది బొప్పాయికాయ. పడగడుపున కనుక బొప్పాయి జ్యూస్ నా స్టైల్ ఎలా చేస్తానో చెప్తున్నానమ్మా. ఒక 20-15 కిస్మిస్, ఒక 7-8 జీడిపప్పు, ఇది ముగ్గురికి వస్తుందండి నేను చేసేది. వాల్నట్స్ ఒక 5-6 తీసుకున్నాను, బాదం పప్పు ఒక 5 తీసుకున్నాను. ఇవన్నీ చిన్న జారులో కొంచెం పౌడర్గా చేసుకున్నాను. చేసుకొని మళ్ళీ జ్యూసర్ని తీసుకొని దాంట్లో ఈ పౌడర్ని వేసేస్తున్నాను. అదిగోండి, చేయటం చాలా ఈజీ అమ్మ. రోజు కొంచెం బొప్పాయికాయ తింటే మీకే తెలుస్తుంది మీ స్కిన్ ఎంత బాగా ఉంటుందో. ముందుగానే కోసి పెట్టుకున్నాను బొప్పాసికాయలు. ఈ మా ముగ్గురికి వస్తుందండి ఈ జ్యూసు. ప్రతి ఒక్కరూ వాడండి అమ్మ, కళ్ళకి చాలా మంచిది. కొంచెం పచ్చిపాలు తీసుకుంటున్నాను నేను, ఫ్యాట్ లేని పాలు తీసుకున్నానండి. పచ్చిపాలు తీసుకొని పాలు పోసుకుంటున్నాను. నేను దీంట్లో షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ వాడటం లేదు. కొంచెం తేనె వేసుకుంటాను. తేనె కనుక మీకు ఇష్టం లేకపోతే కనుక బెల్లం అట్లాంటిది వేసుకోవచ్చు, వేయకుండా కూడా తాగొచ్చు, బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి అమ్మ, తాగండి. పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. ఇప్పుడు పిల్లలకి ఊరనే కళ్ళజోడులు పెట్టుకుంటున్నాము. అదిగోండి, జ్యూస్ రెడీ అయిపోయింది, చిక్కగా ఉంది. ఇంకా ఇంకొకసారి తిప్పి కొంచెం పాలు పోస్తాను.
కొంచెం పాలు పోసి తిప్పుకొని వచ్చానండి. అయిగోండి చూడండి ఎంత బాగున్నాయో. నేనేం దాని మీద డెకరేషన్ కూడా ఏం చేయట్లేదు, ఇంకా డైరెక్ట్గా అంకులకి ఇచ్చేసి నేను తాగుతున్నాను. చాలా బాగుంది తాగితే. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు తాగండి అమ్మ, పిల్లలకు పట్టండి, కళ్ళకు చాలా మంచి.